నమస్కారం. Welcome Ramanjaneyulu YouTube ఛానల్కు. మరి మా కంటెంట్ నచ్చితే మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరికైనా పంపించుకోగలరు. అట్లనే మా ఛానల్కి ఒక లైక్ ఎంతో మాకు పెద్ద సపోర్ట్ చేసినట్టయింది. బెల్ ఐకాన్ టచ్ చేయండి. అట్లానే మా ఛానల్ కూడా సబ్స్క్రైబర్ చేసుకోండి. మరి దసరా నవరాత్రి ఎనిమిదవ రోజు అవతారానికి మనం వెళ్దాం. దుర్గాదేవి యొక్క ఆధ్యాత్మిక రహస్యం మనం ఈరోజు తెలుసుకున్నాం. సంపూర్ణ ఐశ్వర్యానికి బ్రహ్మజ్ఞానం సాధించిన తర్వాత దసరా పండుగలో విశిష్టమైన అంశం దుర్గాదేవి అవతారం. సమస్త శక్తులను సమకూర్చుకొని దుర్భేద్యమైన శక్తి కోట నిర్మించుకొని సకల జీవరాశుల్లోనూ ఉన్న అభేద్యమైన శక్తికి ప్రతిరూపంగా నిలిచిన శక్తి యొక్క విశ్వరూపం దుర్గాదేవి. సకల తల్లులకు తల్లిగా మరి ప్రకృతి మాతగా కొలవబడుతున్న మహాశక్తి దుర్గాదేవి. దుర్గాదేవి పులిపై ఎప్పుడూ సమరానికి సిద్ధంగా ఉంటుంది. సమరేచ దుర్గా అంటూ హింసపై, అజ్ఞానంపై, దుఃఖంపై ఎల్లప్పుడూ సమరానికి సిద్ధంగా ఉన్నవారే దుర్గాదేవులు. మరి వారే పిరమిడ్ మాస్టర్లు, అహింసా యోధులు, శక్తి స్వరూపులు, మరి సకల ప్రాణకోటి రక్షకులు. Thank you, thank you, thank you.